నమస్తే వెల్కమ్ న్యూస్ ఛానల్ పర్వదిన ఈ సకల సదుపాయాలు ఏర్పాటు చేయాలని రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మకాన్ సింగ్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు గోదావరికిని పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి సమీపంలోని ఈద్గా ఫ్లోరింగ్ లైన్ వద్ద ఉన్న ఈద్గా ప్రదేశాలను ఎమ్మెల్యే సింగరేణి కార్పొరేషన్ అధికారులతో కలిసి పర్యవేక్షించారు ముస్లిం సోదరులు ప్రత్యేక నమాజులు చేసుకునేందుకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యాలు కల్పించాలని పేర్కొన్నారు నెల రోజుల ఉపవాస దీక్షల అనంతరం ముస్లింలకు అత్యంత పవిత్రమైన సంతోషాలతో జరుపుకునే వీలు కల్పించాలన్నారు ఈద్గా ప్రదేశాలలో గ్రీన్ మ్యాట్ ఏర్పాటు చేయాలన్నారు ఈద్గా ప్రదేశాలలో పర్మనెంట్ సదుపాయాలు కల్పించేందుకు సన్నాహాలు చేస్తున్నామన్నారు ఈద్గాలో మరిన్ని సదుపాయాల గురించి ముస్లిం మత పెద్దలను ఎమ్మెల్యే అడిగి తెలుసుకున్నారు ఎమ్మెల్యే వెంట రామగుండం కార్పొరేషన్ అధికారులు సింగరేణి అధికారులు ఉన్నారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మైనారిటీ నాయకులు వివిధ విభాగాల నాయకులు అధికారులు తదితరులు పాల్గొన్నారు हाँ अभी मैं प्लेटफार्म कराया तो मेंटेन कर रहा ना आप लोग साफ सफाई करना नीट लगता है ना ये नीट क्या दवाई ये आती आती रखे आती रखे आप लोग वो रहता है उसको नीट मेंटेन करने ऐसा ज़्यादा बढ़ते रहते साल गई बार रोज़ करते रहना वहीं लोग रहा। वो प्राव है वो प्रॉब्लम अभी जो मेरे हिसाब से मैं कर रहा हूँ पैसा वैसा ना रहता फिर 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 साल आए थे फिर आगे करो मुंसिपल वाले करो वो करोटे में पूरा ग्राफ चला रहा